Welcome to Star9 News.
Palnadu జిల్లా షేక్ గౌస్ మస్తాన్ వలి ఫిబ్రవరి 7 నర్సరావుపేట శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గుంటూరు రోడ్డులోని పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ నిన్న రొంపిచెర్ల మండలం తురిమెళ్ల గ్రామంలో జరిగిన సంఘటన పార్టీలకు కులాలకు సంబంధం లేదని, తురిమెళ్ల గ్రామంలో ఒక కుటుంబానికి సంబంధించిన గొడవలు తప్ప పార్టీలకు ఎలాంటి సంబంధం లేదని అన్నారు శ్రీనివాసరావు. రామారావు అనే వాళ్ళు ఒకే కుటుంబానికి చెందినవారని, ఇద్దరు బాబాయ్ కుమారుడని తెలిపారు. జనవరి నెలలో ఇరు కుటుంబాల మధ్య గొడవ జరిగాయని, రొంపిచెర్ల పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నెంబర్ 1/2024 అని తెలిపారు.
ప్లస్ వాడు ఒకసారి వచ్చి దాడి చేశాడు ఈ కుటుంబం మీద. దాడి చేసినందుకు ఇతను ఈరోజు మళ్ళీ ప్రతి దాడి చేశాడు. దీన్ని ఈ కుటుంబాల మధ్య వివాదంలాగా చూడాలి కానీ దీన్ని పార్టీలకి పులిమే కార్యక్రమం చేయటం సమంజసం కాదు. పార్టీలకు పులిమే కార్యక్రమం, అదేకాక ఎమ్మెల్యే గారికి ఎస్పీ గారికి పులిమే కార్యక్రమం చేయటం మరీ నీ యొక్క నీచ రాజకీయ సంస్కృతికి ఇది ఒక ప్రతీక. కాబట్టి ఇలాంటి ఆరోపణలు చేసేటప్పుడు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లానే గుట్కాలు మట్కాలు మనం చెప్తా ఉన్నాడు. 46 ఎకరాలు, 46 ఎకరాలకి నువ్వేదో పుస్తకం చూపించావు, వాస్తవం ఏదో చూపించావు. అయ్యో మీకు మీ విలేకరులకు ఇచ్చారు కదా, మీరు చూడండి ఒక్కసారి. అట్లానే అదెవరు గుట్కా మా అనుచరుడు, అందుకనే రెడ్డిపాలెంలో గుట్కాలు తెచ్చిన మేము తెచ్చామని చెప్తా ఉన్నాడు. డ్రగ్స్ తెచ్చిన వాళ్ళు మా అనుచరులు అని చెప్తున్నాడు. ఏ జాన్వీ మీ అనుచరులు కాదా? జాన్వీ ఎవరండి? జాన్వీ కేసులు కూడా ఉన్నాయిగా మరి. డ్రగ్స్ కేసులో ఇవాళ ఉద్యోగాలు ఇప్పిస్తాను ఎంతమందిని మోసం చేసింది. రోజుకొకరు వస్తున్నారు మా ఆఫీస్కి, 20 నుంచి 25 మందికి ఉద్యోగాలు ఇప్పిస్తాను, డబ్బులు తీసుకొని తిరుగుతాం. ఆమె తెలుగుదేశం పార్టీ కండ వేసుకొని నీ పక్కనే ప్రతి కార్యక్రమంలో ఉంటుంది. అంటే ఇవి అరవింద్ బాబు చేపించాడనా అర్థం? అంటే మా అనుచరులు చేసినా ఇక మేము చేసినట్టే. కాబట్టి నువ్వు జాన్వీ చేసింది కూడా నువ్వే చేశాను ఒప్పుకుంటే మేము కూడా ఒప్పుకుంటాం. ఆమె చేసిన కార్యక్రమాలు ప్రతిదానికి అరవింద్ బాబు బాధ్యత తీసుకుంటే మేము కూడా మాట్లాడతాం, మేము కూడా బాధ్యత తీసుకుంటాం. అంతేగాని చిల్లర చిల్లర మాటలు, చిల్లర చిల్లర వ్యవహారం చేసి ప్రజల్లో ఏదో ప్రజలను ఏదో తప్పుదోవ పట్టించి ఇవన్నీ అసత్యాలు పలకాలని చూస్తాం. కాబట్టి ఇవన్నీ మానుకొని ప్రజలు ఈరోజు అర్థం చేసుకుంటారు, ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మాకు నిన్న ఆ గ్రామంలో జరిగిన సంఘటనకి మాకు ఎటువంటి బాధ్యత లేదు, ఎటువంటి సంబంధం లేదు. మేము ఖచ్చితంగా దోషుల్ని అరెస్ట్ చేయించాం. కేసు కూడా 307 పెట్టించి వాళ్ళిద్దరు.